Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు ప్రియదర్శన్. నాతో పాటు ఉన్నారు traditional healer and herbalist B Anjaneya Raju గారు. మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నాను.
సో సార్ బేసికల్లీ ఆంధ్ర అంటే భోజన ప్రియులు అంటారు, తెలంగాణ అంటే మద్యపాన ప్రియులు అంటారు. ఇక్కడ ప్రతి ఈవెంట్ జరిగినా సరదాగా తాగాలి, అందరూ కలిసి ఎంజాయ్ చేయాలి.
అవునండి.
సో బేసికల్లీ లివర్ మీద ఎంతో కొంత ప్రెషర్ ఉంటుంది, అది మనం ఎస్కేప్ అవ్వాలి.
అవునండి. అవునండి.
లివర్ డిటాక్స్ చేసుకోవడం ఎలా అనేది మీ నుంచి అడుగుదాం అనుకుంటున్నాం. Because fatty liver అని రకరకాల డిసీజుల పేర్లతో వింటున్నాం.
చాలా ఎక్కువగా ఉందండి ఫ్యాటీ లివర్ ఇప్పుడు. చాలా ఎక్కువగా ఉంది.
ఎస్.
అవునండి.
సో దాని నుంచి ఎలా సార్, అంటే ఏమన్నా నివారణ కానీ, దానికి రూట్ కాజ్ కానీ, తప్పించుకోవడానికి ఏమన్నా మార్గాలు కానీ చెప్తారా?
హ్మ్. తప్పనిసరిగానండి. మంచి జనరల్ క్వశ్చన్ ఇవాళ అందరికీ అవసరమైంది. అంటే ఇక్కడ ఆల్కహాలిక్, నాన్ ఆల్కహాలిక్ కూడా ఉందండి. అంటే మీరు ఆల్కహాలిక్ లివర్ గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆల్కహాల్ ఏమి తీసుకోని వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే ఆల్కహాలే కాకుండా జర్దా అని, గుట్కా అని ఇవన్నీ బాగా ఎక్కువైపోయినాయి. వాటి వల్ల కూడా లివర్ క్యాన్సర్ రావడానికి, లివర్ పాడవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్ the same time మనం తినే ఆహారంలో కెమికల్స్ విపరీతంగా ఉంటున్నాయి కాబట్టి జంక్ ఫుడ్స్ వల్ల కానీ, టైమ్లీ ఆహారం తీసుకోకపోవడం వల్ల, లేకపోతే టీలు ఎక్కువ తాగడం వల్ల, ఒకటి రెండు పర్వాలేదు ఏదైనా సరే, అతిగా టీలు తాగడం, అతిగా కాఫీలు తాగడం, ఎంటీ స్టమక్ తోటి ఉండిపోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా లివర్ ప్రాబ్లం వస్తుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే అమీబియాసిస్ వల్ల వచ్చిన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కనుక ముదిరిపోయినా కూడా లివర్ ప్రాబ్లం రావచ్చు. ఈ లివర్ ప్రాబ్లం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు కూడా వస్తాయండి. ఎందుకు అంటే మనకి ఈ బ్లడ్లో హిమోగ్లోబిన్ తగ్గడం కూడా ఈ లివర్ ప్రాబ్లం వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకేం చేస్తారంటే ఆయుర్వేదంలో కంపల్సరీగా హిమోగ్లోబిన్ పెరగడానికి, అంటే ఐరన్ పెరగడానికి మెడిసిన్ ఇస్తానే ఆయుర్వేదంలో మిగిలిన మందులు ఇస్తారండి. ఇక్కడ లివరు మీకు రిజువనేట్ అవ్వాలి అంటే లివర్కి అనేక రకాలైన మూలికలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో నియర్లీ ఒక యాభై అరవై రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. అంటే లివర్ అంటే పసిరికలు, మనం ఎక్కువ కామిర్లు అంటాం కదా, పసిరికలు అంటారు, కామిర్లు అంటారు, రకరకాలుగా చెప్తారు. దాన్ని హెపటైటిస్ ఏ బీసీలు అని బోల్డ్ పేర్లు పెట్టారు. లివర్లో ఉన్న అద్భుతం ఏంటంటేనండి, నైంటీ పర్సెంట్ పాడైనా కూడా మళ్ళీ రికవరీ అవ్వటానికి ఆస్కారం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏ సెవెంటీ పర్సెంట్ పైన దానికి ఇబ్బంది కలిగితే తప్ప లివర్ యొక్క రీడింగ్స్లో, అంటే మనం ఇవాళ ల్యాబ్లు ఉన్నాయి కాబట్టి ల్యాబుల్లో టెస్ట్ చేస్తున్నాం. ఆ టెస్ట్ చేయించినప్పుడు రీడింగ్లో మార్పు వచ్చింది అంటే మీకు సెవెంటీ పర్సెంట్ పోయినట్టే లెక్క.
సెవెంటీ పర్సెంట్ దాటితే తప్ప రీడింగ్లో తేడా రాదు.
హ్మ్.
ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ పనిచేసినా కూడా లివరు మనకి రిజల్ట్స్ అన్నీ చక్కగా వచ్చేస్తాయి.
హ్మ్.
అసలు డిఫరెన్స్ ఉందని తెలియదు. అందుకే ప్రమాదం అండి. అంత ప్రమాదం, అంత సెన్సిటివ్ కాబట్టి లివరు ఎంత సెన్సిటివ్ అంత రికవరీ కెపాసిటీ ఉంది కాబట్టి పూర్వకాలం ఏం చేసేవారంటే కామెర్లు వచ్చిన వాళ్ళని కనీసం రెండు మూడు నెలలు పథ్యం చేయించేవారు మినిమం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అప్పట్లో ఈ యాంటీబయాటిక్స్ ఇలాంటివి లేకపోతే ట్రాన్స్ప్లాంటేషన్లు ఇలాంటివి లేవు కదండి. అది ముదిరిపోతే చనిపోయేవారు.
హ్మ్.
కామెర్లు వచ్చి చనిపోయేవాళ్ళు కూడా ఉండేవారు ఇదివరకు.
అవును సార్.
ఎందుకంటే బాగా ఎక్కువ ముదిరిపోతే ఆ కామెర్లు కూడా ఎర్ర కామెర్లని, నల్ల కామెర్లు, పచ్చ కామెర్లు, తెల్ల కామెర్లు ఇలా రకరకాలు ఉండేవి అన్నమాట.
హ్మ్.
కొంతమందికి పట్టుబ్బిపోవడం, డైజెషన్ అనేది మెయిన్ మనకి లివరేనండి. మనం తిన్న ఆహారం డైజెస్ట్ అయ్యి బాడీకి అందాలంటే లివరు. అటువంటి లివరే పాడైందనుకోండి, మనకు బాడీకి కావాల్సిన ఈ ఫ్లూయిడ్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఇవి కూడా అందవన్నమాట.
హ్మ్.
అందకపోయేటప్పుడు ఏమవుతుంది, అప్పుడు ఆటోమేటిక్గా హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది. రక్తం ఎప్పుడైతే పడిపోయిందో అందుకేంటంటే కంపల్సరీగా పూర్వకాలంలో లోహ భస్మం అని కానీ, అయస్కాంత భస్మం అని కానీ, ఉక్కు భస్మం అని కానీ, ఖడ్గలోహ భస్మం అని ఇలాగ ఐరన్కి సంబంధించిన అనేక రకాల భస్మాలు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ భస్మాన్ని కంపల్సరీగా పెట్టేవారు అనమాట. అది కూడా ఎలా అండి, ఆవు మూత్రంతో పెట్టేవారు. ఆవు మూత్రం డైరెక్ట్గా కూడా కర్ణాటకలో అయితే విపరీతంగా తాగుతారు. వాళ్ళకి చాలా ప్రేమ భక్తి కూడా. ఎంతోమంది రోడ్డు మీద ఆవు యూరిన్ వెళ్తూ ఉంటే దోసిడితోటి పట్టుకుని తాగే వాళ్ళని కూడా చూశాను నేను కర్ణాటకలో.
హ్మ్. హ్మ్.
కానీ అలా డైరెక్ట్గా తాగకూడదండి. ఒక క్లాత్ని ఏడు పొరలేసి వడపోసుకుని కనుక తాగితే గోమూత్రం రోజు ఒక ట్వంటీ నుంచి ఫార్టీ ఎంఎల్ లివర్ కానీ, హార్ట్ కానీ, చర్మవ్యాధులు కానీ అన్నీ క్లీన్ అయిపోతాయి. అది దేశీ ఆవు.
హ్మ్.
ఆ గోమూత్రంలో ఈ ఏ మెటల్నైనా సరే ఎర్రగా కాల్చి గోమూత్రంలో ఏడు సార్లు ఏడు సార్లు కాల్చి ఏడు సార్లు ముంచితే ఆ మెటల్ శుద్ధి అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు దాన్ని భస్మం చేసేవారు. ఆ భస్మం కూడా ఎంత చిన్న పార్టికల్స్ చేసేవారంటే మీకు ఎక్కడా కూడా అడ్డుపడకుండా ఉండేలాగా చేసేవారు అనమాట.
హ్మ్.
ఇనుము భస్మం చేసిన, అయస్కాంతం భస్మం చేసిన, పాదరసం చేసిన ఆ భస్మం పూర్వకాలం చేసినప్పుడు ఒక గ్లాసు గాజు గ్లాసులో ఆ భస్మం ఇలా వేయమనేవారు. అది తేలిది.
హ్మ్.
తేలితేనే అది సరైన భస్మం, తేలకపోతే వాడకూడదు. ఇప్పుడు నానో టెక్నాలజీ ద్వారా అమెరికాలో బంగారు భస్మం చేసి క్యాన్సర్ మీద వాడుతున్నారు.
హ్మ్.
అది రిజల్ట్ బాగుంది.
హ్మ్.
వాళ్ళు చేస్తే సంసారం, మనం చేస్తే వ్యభిచారం.
హ్మ్.
వాళ్ళు మెటల్స్ వాడచ్చు పర్వాలేదు, కానీ ఏమంటారు, ఆయుర్వేదమా మెటల్స్ వాడతారు, కిడ్నీలు పోతాయి, లివర్ పోతాయి, తినకూడదు అంతే. అసలు ఆయుర్వేదం అంటే ఏంటో కానీ ఆయుర్వేదం మీద నాలెడ్జ్ తోటి కానీ వాళ్ళు చెప్పరు. అంటే మన యొక్క నాలెడ్జ్ని ఆ విధంగా తప్పుదోవ పట్టించి ఈ ఆయుర్వేదం అనేది నాశనం చేస్తే తప్ప అల్లోపతి అమ్ముకోలేమనే ఉద్దేశంతో ప్రత్యేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో ఒక వైస్రాయ్ని అపాయింట్ చేసి ఇండియాలో ఉన్న ఏ అయితే కళలు ఉన్నాయో, ఒక నేత పని కానీ, ఆయుర్వేదం కానీ, యోగా కానీ, ఇంకోటి కానీ, మన శాస్త్రాలు కానీ, ఇవన్నిటిని పాడు చేసేసి ఈ ఇంగ్లీష్లోకి అల్లోపతిలోకి వస్తే కనుక వీళ్ళ యొక్క ట్రెడిషన్ చాలా గొప్పదే, వీళ్ళు మహా మేధావులు, చాలా తెలివైన వాళ్ళు.
హ్మ్.
అంచేత భారతదేశం వెనకబడి ఉన్నదనేది పచ్చిబూతండి. మన వాళ్ళు అన్నట్లో కూడా చాలా అడ్వాన్స్డ్. ఫస్ట్ రైనోప్లాస్టీ అంటే ముక్కు ఊడిపోతే ఒక బ్రిటిష్ కర్నల్కి అరుగు మీద కూర్చుని క్షవరం చేసే మంగళాతను పిలిచి అతికేహాడు మచ్చ కూడా లేకుండా. అతను ఇంగ్లాండ్ రాసిన లెటర్ ఇప్పటికే ఉంది ఇంగ్లాండ్ మ్యూజియంలో.
హ్మ్.
ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ ఎవరు చేశారంటే ఇండియన్ బార్బర్ అని ఉంది అక్కడ.
ఇండియన్. ఓకే.
అంటే మంగళ వైద్యం అని పూర్వం అనుకునేవారు, మీరు వినే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎంత అద్భుతాలు చేసేవారంటే వాళ్ళు, వైద్యం కూడా ఉండేది అప్పట్లో. ఇవాళ మనకి ఏమీ తెలియదు అంటారు, మనకు సైన్స్ లేదంటారు. ఆయుర్వేదంలో లివరు నైంటీ పర్సెంట్ పోయినప్పుడు కూడా బాగు చేయడానికి అనేక రకాల అద్భుతాలు ఉన్నాయి. కంట్లో ఎత్తే లివర్ బాగవటానికి ఉంది. మోదుగు చెట్టు అని ఉంటుందండి. ఆ మోదుగు చెట్టు యొక్క జిగురు కంట్లో కాటుకు పెడితే కామెర్లు తగ్గిపోతాయి, సిరోసిస్ తగ్గిపోతుంది,
హ్మ్.
బాగా మండుతుంది. కాకపోతే ఎంత అద్భుతం చూడండి, ఒక కంటిలో కాటికి పెట్టడం ఏంటి, లివర్ తగ్గిపోవడం ఏంటి.
హ్మ్.
ఇవాళ రైట్ సైడ్ వాళ్ళు దెబ్బతింటే హార్ట్కి లెఫ్ట్ సైడ్ హ్యాండ్లోంచి పెడుతున్నారు. ఆ రోజునే ఆయుర్వేదంలో నీకు కుడి బొగ్గలో ఉన్న పన్ను నొప్పి ఉంటే ఎడం చెవిలో పలానా ఆకుపసరపోయి తగ్గిపోతుందని.
హ్మ్.
అంటే మన ఏ అయితే ఎడా పింగళ సుషుమ్న నాడులు ఉన్నాయో, సుషుమ్న స్ట్రైట్గా మధ్యలో ఉంది, ఎడా పింగళ నాడులు అనేవి ఇలా తిరుగుతాయండి. దాన్ని బట్టి శరీరంలో నాడుల యొక్క నిర్మాణం ఉంది. అందుకు ఎడం పక్కన ఉంటే కుడి పక్క దాంట్లో పోయాలి, కుడి పక్కన ఉంటే ఎడం పక్కన పోయాలి.
హ్మ్.
ఇవాళ మోడర్న్ సైన్స్లో ఆ మాటలు చెప్తున్నారు. మరి వాళ్ళు వేల సంవత్సరాల క్రితం ఎలా చెప్పారు?
హ్మ్.
అదేవిధంగా మీరు కాకరకాయ, కాకరాకు యొక్క పసరు తీసుకుని మీరు, లేదంటే కాకరాకును పూర్తిగా నలిపేసి పసరు చాలా చేదుగా ఉంటుంది తాగలేరు అనుకుంటే మజ్జిగలో కలిపిస్తే ఒక ట్వంటీ ఎంఎల్ ఒక వారం రోజులు లివర్ నార్మల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఆకు నూరి మీరు బొడ్డు మీద వేసి కట్టేస్తే ఒక్క పది రోజులు కడితే కామెర్లు తగ్గిపోతాయి, లోపలికి మందు కూడా అక్కల.
హ్మ్.
ఇలాగ అనేక అద్భుతాలు ఆయుర్వేదంలో లివర్ మీద ఉన్నాయండి. ఈవెన్ సిర్రోసిస్ని కూడా మేము వెనక్కి తీసుకొచ్చిన అనేక కేసులు ఉన్నాయి.
హ్మ్.
ఆ కేసులు చూసే నన్ను ఐసీఎఫ్ఆర్ఈలో థింక్ ట్యాంక్ నెంబర్ కింద అపాయింట్మెంట్ చేశారు. త్రిపుర గవర్నమెంట్లో సీఎంకి మెడిసినల్ ప్లాంట్ బోర్డులో అడ్వైజర్గా చేశాను. ఓన్లీ ఆ కేసు చూసే వాళ్ళకి అర్థం అవక.
హ్మ్.
హెపటైటిస్ సి కూడా యాభై లక్షలు కోటి ఉన్నదాన్ని పదివేల్లోకి ఎనిమిది వేల్లోకి తీసుకొచ్చాం.
హ్మ్.
పూర్తిగా జీరోకి తీసుకురాలేకపోయామండి, నెగిటివ్ రాలేదు కానీ సేఫ్ సైడ్ కదా.
హ్మ్.
Ninety nine point nine percent తగ్గిందంటే సేఫ్ కదా, మనిషిని బతికించాం కదా, సరిపోతుంది కదా.
కరెక్ట్. హ్మ్.
పదిహేను ఏళ్ళు అవుతుంది, ఆవిడ ఇప్పటికే ఉంది.
హ్మ్.
ఇలాగా లివర్లో అద్భుతాలు, అంటే లివర్కి రికవర్ అయ్యి కెపాసిటీ ఉంది కాబట్టి ఒక మాదిరి మందు ఇచ్చినా కూడా అది డాక్టర్ గొప్పతనం కాదు, నా గొప్పతనం కాదు, ఇంకోటి కాదు, కానీ దాని ప్రాబ్లం ఎగ్జాక్ట్గా తెలుసుకుని దానికి మెడిసిన్ ఇవ్వటం వల్ల చాలా తొందరగా రికవరీ అవుతుందండి.
హ్మ్.
ఇవాళ యంగ్ పీపుల్లో కూడా చాలామందిలో ఈ లివర్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఫ్యాటీ లివర్ మీరు వంద మందికి టెస్ట్ చేయితే సెవెంటీ పర్సెంట్ ఫ్యాటీ లివర్ ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు grade one, grade two, grade three లివర్కి మందు లేదంట అని నాకు ఫోన్ చేస్తుంటారు.
హ్మ్.
ఏమీ లేదు సార్, మీరు రెండు నెలలు వాడుకోండి అంటూ ఉంటాం మేము. లేకపోతే ఇలాంటివి ఏయో చెప్తాం. హ్యాపీగా రోజు ఒక నేలవేము మాత్ర కట్టుకుని మిరియాలు, అది నేలవేము ఆకు మిరియాలు కలిపి నూరి బఠానీ గింజలే మాత్ర కట్టుకుని రోజు ఒకటి వేసుకుని సరిపోతుంది.
హ్మ్.
లేకపోతే నేల ఉసిరి మిరియాలు కలిపి మాత్ర కట్టుకొని రోజు ఒకటి వేసుకొని సరిపోతుంది.
హ్మ్.
సింపుల్ అనమాట అంత. ఎందుకంటే లివర్ అత్యధిక ప్రమాదం కలిగింది కాబట్టి లివర్ మీద మన పూర్వీకులు అద్భుతమైన పరిశోధన చేసి ఉంటారు.
హ్మ్.
ఒక యాభై అరవై రకాలుగా లివర్ ప్రాబ్లం తగ్గించడానికి మందులు ఉన్నాయి.
హ్మ్.
పొంగించిన పటిక కానించి దొండాకు, కాకరాకు, నేలవేము, నేల ఉసిరి అనేక వీడియోలు చేశానండి నేను. అవి ఎలా చేసుకోవాలో కూడా చెప్పాను. చేత లివర్ నుంచి బయటకు పడడానికి ఆయుర్వేదంలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్.
మీ ఫుడ్ హ్యాబిట్స్ మట్టికి లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హై ఫ్యాట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ప్రోటీన్ తినకూడదండి.
హ్మ్.
ఎందుకు అంటే అది అరిగించడానికి కావాల్సిన అవయవం కాబట్టి అది వీక్ అయితే మీకు ఇండైజెషన్ అనేది వచ్చి మీరు తిన్న ఆహారం అరగకపోతే మీరు చనిపోవడానికి కూడా కాజ్ అవుతుంది.
హ్మ్.
అందుకు దానికి విశ్రాంతి ఇస్తే దానికి విపరీతమైన రికవరీ కెపాసిటీ ఉందన్నాను కదా, విశ్రాంతి ఇస్తే సరిపోతుందండి. అంటే చాలా తేలిగ్గా అరిగిపోయేది బియ్యం జావా, బార్లీ జావా ఇలాంటి జావలు ఎక్కువ తీసుకుని ఆ జావ పెట్టుకునేటప్పుడు కూడా ఆ బార్లీ కానీ ఆ బియ్యం కానీ శుభ్రంగా కడిగి వేపించుకుని బ్రౌన్ కలర్ వచ్చేలాగా దాన్ని జావగా పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ జావ కూడా ఎలా అంటే ఆరు కప్పులు వాటర్కి ఒక మూడు చెంచాలు ఈ పొడి వేసి కలుపుకుని చక్కగా కాస్త పెప్పర్ వేసుకోవచ్చు, లైట్గా సాల్ట్ వేసుకుని అది అస్తమానం కావాల్సినప్పుడల్లా వేడివేడిగా తాగుతూ ఉంటే మంచి శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
లివర్ శ్రమ పడకుండా అరిగిపోతుంది ఆహారం. దానివల్ల ఏమవుతుందంటే రికవరీ చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట.
హ్మ్.
అందుకు లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎన్వి తినటం కానీ, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్లు తినటం కానీ, ఎక్కువ ప్రోటీన్ కానీ, అలాగే ఫ్యా ఇలాంటివి తినకుండా ఉంటే దానికి విశ్రాంతి ఇచ్చి మందులు వాడితే కనుక అద్భుతంగా లివర్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఆ మనిషికి హెల్ప్ చేయొచ్చు.
హ్మ్. Thank you sir. Thank you so much for your valuable time.
నమస్కారం.